అవగాహన లేని ఈ సాగునీటి మంత్రి వల్ల తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగే అవకాశం ఉంది. మంత్రి గారు, మీరు మేల్కొని తెలంగాణ భూభాగాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వండి. మేడిగడ్డ బ్యారేజీని వెంటనే రిపేర్ చేసి తెలంగాణ ప్రాంతానికి ఉత్తర తెలంగాణ సస్యశ్యామలం అయ్యే విధంగా చూడండి. ఈ రోజు కూడా మేడిగడ్డ దగ్గర సుమారుగా ఆరు లక్షల క్యూ ఆరు వేల క్యూసెక్కుల వాటర్ అనేది గోదావరి ప్రవాహంలో ఉంది. ఆ ప్రవాహాన్ని ఒడిసిపట్టి తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయండి. మీకు తెలంగాణ ప్రాంతం మీద సరైన అవగాహన లేక సూర్యాపేటకు కాళేశ్వరం నీళ్ళు వస్తాయని చెప్తే మీరు కామెడీ చేస్తారు. మీకు తెలుసా తెలియక మాట్లాడతారా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈరోజు నిర్మించినటువంటి అతిపెద్ద రిజర్వాయర్ అయిన మల్లన్న సాగర్ నుంచి గేట్లు ఎత్తితే ఏడికైతే మన బస్వాపూర్ రిజర్వాయర్ యాదగిరిగుట్ట దగ్గర ఉందో అది నిండుతుంది. అక్కడి నుంచి భువనగిరి విధంగా కెనాల్ కొట్టబడింది అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఆ కెనాలే ఏదైతే మూసీ రిజర్వాయర్లకు మూసీ ప్రాజెక్టులకు నీళ్లు తెచ్చే ప్రాజెక్ట్ అది. ఆ విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఒకటికి వంద సార్లు గమనించుకొని ఆలోచించి ప్రాజెక్టుల విషయంలో మాట్లాడండి. రైతులకు అన్యాయం చేసే విధంగా మీ మాటలే కానీ మీ పనితీరే కానీ ఉండకూడదని చెప్తున్నా. ఈ ఒక్కసారి గెలిచిర్రు, మళ్ళీ గెలుస్తారో గెలవరో అనే నమ్మకం ఉంది. బై మిస్టేక్లో గెలిచి తెలంగాణను అన్యాయం చేసే ప్రయత్నం చేస్తే మాత్రం మా పార్టీ తరఫున నేను కొట్లాడుతూనే ఉంటా, ప్రజల పక్షాన పోరాడుతా, ప్రజా సంక్షేమము రైతు సంక్షేమమే నా ధ్యేయంగా నేను పనిచేస్తానని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. తెలంగాణ ప్రాంతానికి మేలు జరిగేంత వరకు తెలంగాణ తెలంగాణ ప్రాంతంలో ఉన్న భూభాగం మొత్తానికి సాగునీరు అందే విధంగా నా కృషి ఉంటుంది. కేసీఆర్ గారు గతంలో ముప్పై ఏడు రిజర్వాయర్లు సుమారుగా నిర్మించి ఆ రిజర్వాయర్లకి ఒక్కొక్క మోటార్ వేసైనా సరే నీళ్లు పంపించిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని మీరు తప్పుడు ప్రచారం చేసి జనాలను మభ్యపెట్టి మోసం చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రాంతానికి మళ్ళీ నీళ్ళ కరువు వచ్చే విధంగా చేశారని చెప్పి నేను మీకు గుర్తు చేస్తున్నా. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేస్తే మాత్రం ఊరుకోరు, మళ్ళీ మీ పైన ఉద్యమం మొదలవుతుంది. నెక్స్ట్ ఐదు సంవత్సరాలలో మీకు మీకు అధికారం లేకుండా చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నా. తెలంగాణ ప్రాంతానికి మేలు చేయకపోగా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరి జరిగే విధంగా మీరు కుట్రలు చేస్తే మీకు ప్రజలే బుద్ధి చెప్తారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఈ ఈ విధానంలో మీ మీ విధానంలో మార్పు రావాలి, తెలంగాణ భూభాగం సస్యశ్యామలం కావాలి, తెలంగాణకు మేలు జరగాలంటే కాంగ్రెస్ పార్టీలో మీకు రాజకీయం తప్ప రైతుల గురించి, సామాన్యుల గురించి, సామాన్య ప్రజానికం గురించి ఆలోచించాలి. ప్రజాపాలన అని బోర్డు పెడితే సరిపోదు, ప్రజాపాలన అంటే ప్రజల వైపే ఉండాలి పాలన అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మీరు ప్రజాపాలన పేరు పెట్టి పేరేమో పెద్దరికం ఇంకో రకంగా చెప్తారు కదా, అట్లా ఉందన్నమాట ముచ్చట. పేరేమో ప్రజాపాలన అని పెట్టి మీరు రాజకీయ పాలన, రాజకీయ కుట్రలు, రాజకీయ కుళ్ళు కుతంత్రాలు తప్ప ప్రజలకు అవసరమైనటువంటి ఎటువంటి ప్రాజెక్టులను మీరు చేపట్టడం లేదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగితే నేను ఊరుకోనని కూడా మళ్ళీ మళ్ళీ మీకు హెచ్చరిస్తున్నా. సాగునీటి మంత్రి గారు ఖచ్చితంగా మన తెలంగాణ ప్రాంతానికి మేలు చేసే విధంగా ఆలోచించండి. మీరు అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు సక్రమంగా పాలిస్తే మళ్ళీ ప్రజలు మీకు ఓట్లేసే అవకాశం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కానీ మీ పరిపాలనలో మాత్రం లోపం ఉండకూడదని చెప్పి మనవి చేస్తున్నా. మీరు పరిపాలన పరంగా చూస్తే వందకు వంద శాతం లోపాలతోని లోపభూయిష్టంగా రాజకీయ కుట్ర కుళ్ళు కుతంత్రాలే తప్ప ప్రజల పక్షాన పోరాడినట్టు మీ పరిపాలన విధానంలో లేదు. మీ పరిపాలనను గమనించిన నాకు అర్థమైన సబ్జెక్టు డెబ్బై రోజులలోనే మీ పరిపాలన చూసిన ప్రజలు విధానాన్ని అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ప్రతి రైతుకు సాగునీరు వచ్చే విధంగా సాగునీటి మంత్రి మీరు కృషి చేయకపోతే మిమ్మల్ని ఆ పదవి నుంచి దించే బాధ్యత కూడా మా తెలంగాణ ప్రజానికం తీసుకుంటారని చెప్పి మీకు గుర్తు.